గౌతమ్ గంభీర్ కనుక మనం చూసుకున్నట్టయితే ఈ శ్రీలంక టూర్ ద్వారా బాధ్యతలు చేపడుతున్నాడు. అయితే బాధ్యతలు చేపట్టగానే భారత జట్టుతో పాటుగా భారత జట్టు అభిమానులందరికీ ఒక్కసారి షాక్ ఇచ్చేశాడు. దాదాపుగా 100కి 1000% హార్దిక్ పాండ్యాని T20 ఫార్మాట్కు కెప్టెన్గా ఉండబోతున్నాడు అన్న విషయం బీసీసీఐతో పాటుగా మిగిలిన అధికారులందరూ దాదాపు వెల్లడించేస్తే, అది కాదు ఇదే అసలైన కిక్ అన్నట్టుగా సూర్యకుమార్ యాదవ్ని రాత్రికి రాత్రే కెప్టెన్ చేసి పడేశాడు. అయితే గౌతమ్ గంభీర్ బీసీసీఐతో చాలా ఫైట్ చేశాడు. హార్దిక్ పాండ్యాపై వేటు వేసి ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ని రంగంలోకి దింపాడు. సూర్యకుమార్ యాదవ్ ఇప్పుడు T20 world cup మళ్ళీ ఇంకోసారి వచ్చేంత వరకు తనే కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఇక శ్రీలంక సిరీస్ అంటే శ్రీలంక టూర్కి ఎవరెవరు జట్టులో ఉండబోతున్నారు, బ్యాటర్స్ బౌలర్స్ కనుక చూసుకున్నట్టయితే యశస్వి జైస్వాల్, శుభ్మన్ గిల్తో పాటు అభిషేక్ శర్మ ఓపెనర్లుగా బరిలోకి దిగుతారు. అంటే వాళ్ళ స్క్వాడ్ని కనుక పరిశీలిస్తే రింకు సింగ్ ఏమో ఫినిషర్గా అవకాశం అందుకునే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఇక వికెట్ కీపర్లుగా పంత్, సంజు ఉండగా పంత్కే ప్రధాన వికెట్ కీపర్గా ఫస్ట్ చాయిస్ ఇస్తారు. ఇక బ్యాకప్గా సంజు ఉంటాడు. పేస్ ఆల్రౌండర్లుగా శివం దుబే కొనసాగగా స్పిన్ ఆల్రౌండర్లుగా అక్షర్, వాషింగ్టన్ సుందర్ బరిలోకి దిగుతారు. అయితే ఇక జడేజా రిటైర్మెంట్తో సుందర్కి చాలా మంచి అవకాశం వచ్చిందని చెప్పాలి. బూమ్రాకు రెస్ట్ రావడంతో సిరాజ్, హర్షదీప్ ఇద్దరు కూడా పేస్ బాధ్యతలు మోస్తారు. తనకు బ్యాకప్గా ఆవేష్ ఖాన్ ఉండొచ్చు. ఇక స్పెషలిస్ట్ స్పిన్నర్గా కుల్దీప్ని కనుక బరిలోకి దింపితే రవి బిష్ణోయ్ బెంచ్కి ఉంటాడు. లేదంటే రవి బిష్ణోయ్ మెయిన్ స్పిన్నర్గా, స్పెషలిస్ట్ స్పిన్నర్గా కొనసాగుతాడు.